హాయ్ అండి అందరికీ. నేనైతే ఈ వీడియోని జస్ట్ 10 నిమిషాలు టైంపాస్కి అయితే తీయలేదు. ఇందులో తెలుసుకోబోయే విషయాలు ఏంటి అంటే, మనం బోనాలు ఆషాఢ మాసంలో చేసుకుంటాము, మళ్ళీ శ్రావణ మాసంలో కూడా ఎందుకు చేసుకుంటాము, అలాగే బోనాల యొక్క చరిత్ర, అది ఎప్పటి నుంచి చేసుకుంటున్నారు, ఎందుకు చేసుకుంటున్నారు, అసలు ఎలా స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది, దీని వెనకాల సైంటిఫిక్ రీజన్స్ కూడా తెలుసుకుందాము. అయితే నేను bonam ela cheyali ఏంటి అనేది చెప్పట్లేదు, చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే చాలా వరకు చాలా మందికి తెలిసే ఉంటుంది, కానీ ఈ పండగ ఎందుకు చేసుకుంటారు ఏంటి అనేది మాత్రం రీజన్ చాలా కొంతమందికే తెలిసి ఉంటుంది కదా. సో తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో డెఫినెట్గా యూజ్ అవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి పండగకి కూడా ఒక చరిత్ర అనేది ఉంటుంది, అలాగే సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుంది, అది ఎందుకు చేసుకోవాలో. సో అలాగే ఈ బోనాల వెనకాల కూడా 600 సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. ఇది పల్లవుల నాటి నుండి జరుపుకుంటున్నారు మన హైదరాబాద్లో. హైదరాబాదు ఈ బోనాలకి పుట్టినిల్లు అన్నమాట. పల్లవుల కాలం నుండి శ్రీకృష్ణదేవరాయలు, కాకతీయుల కాలం వరకు కూడా ఈ బోనాల పండుగను జరిపేవారు. కానీ మనకి హైదరాబాద్లో రెగ్యులర్గా ఎప్పటి నుంచి జరుపుతున్నారు అంటే, మనకి ప్లేగు వ్యాధి అనేది వచ్చింది కదా హైదరాబాద్లో అంతకు ముందు. ఇప్పుడు కరోనా ఎలా వచ్చిందో అంతకుముందు ప్లేగు వ్యాధి అనేది వచ్చి చాలామంది వేల మంది అలా చనిపోతూ ఉన్నారన్నమాట. అప్పుడు ఆ టైంలో మిలిటరీ జవాన్లు విధుల్లో భాగంగా మధ్యప్రదేశ్కి వెళ్ళారంట. అక్కడ మహంకాళి అమ్మవారికి మొక్కుకున్నారు. ఏమనంటే, మా స్టేట్లో మేము ఉండే ప్రదేశంలో ఏదైతే ప్లేగ్ వ్యాధి అనేసి చాలామంది చనిపోతున్నారు, అక్కడ ఆ వ్యాధి తగ్గినట్లయితే, మొత్తం కోలుకున్నట్లయితే మీకు అక్కడ గుడి అనేది కట్టించి ప్రసాదం లాగా చేస్తాము అనేసి మొక్కుకున్నారంట జవాన్లు. అదేవిధంగా ప్లేగు వ్యాధి తగ్గింది. తగ్గడంతో మనకైతే మహంకాళి టెంపుల్ అనేది సికింద్రాబాద్లో ఏర్పాటు చేశారు. అలాగే మూసీ నది వరదలు వచ్చాయంట ఒకసారి. మూసీ నది వరదలు వచ్చినప్పుడు అప్పటి రాజు ఎవరైతే ఉన్నారో అతను మూసీ నదిలో పసుపు కుంకుమలతో శాంతింపచేసి బోనాలు జరుపుకోవడం అనేది ఆనవాయితీగా మారింది. ఇలా సికింద్రాబాద్లో బోనాలు అనేది ఆనవాయితీగా ప్రతి సంవత్సరం అనేది జరుపుకుంటారు. అంటే మనం బోనాలని ఎందుకు జరుపుకుంటాము? ఇలాంటి దుష్టశక్తుల నుంచి, కొన్ని కొన్ని జబ్బుల నుంచి. ఇప్పుడు బోనం ఎందుకు పెట్టుకుంటారో అర్థమైంది కదా. అంటే గ్రామాన్ని రక్షించే అమ్మవారికి మనకు దుష్టశక్తుల నుంచి లేదంటే ఇలాంటి జబ్బుల నుంచి గ్రామాన్ని రక్షించే అమ్మవారికి బోనం అంటే భోజనం. అమ్మవారికి మట్టి కుండలో, కొత్త మట్టి కుండలో భోజనాన్ని పెట్టడాన్ని బోనం అని అంటారు. ఇది ప్రతి సంవత్సరము హైదరాబాద్లో, తెలంగాణలో ఎక్కువగా ఈ పండగని సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే ఈ బోనాల సమయంలో మనకి మేకలు, కోళ్ళని బలి ఎందుకు ఇస్తారో తెలుసుకుందాము.
పూర్వకాలంలో అయితే మనకి దున్నపోతుని బలిచ్చే వాళ్ళంట. అంటే దుష్టశక్తుల నుంచి కాపాడడానికి గ్రామాన్ని దున్నపోతుల్ని బలిచ్చేవారంట. రాను రాను అది కోళ్ళు మేకలు బలిస్తున్నారు. కొందరైతే ఇలా చెప్తారు, మనల్ని ఎలా అయితే అమ్మవారు కాపాడుతుందో అలాగే దుష్టశక్తులు మన జోలికి రాకుండా ఉండాలి అంటే వాటి ఆకలిని కూడా తీర్చాలి కాబట్టి వాటికి దున్నపోతులు, మేకలు, కోళ్ళు ఇలాంటివి అయితే బలిస్తారు అని చెప్తారన్నమాట. మన జోలికి రాకుండా గ్రామాన్ని కాపాడడానికి దుష్టశక్తుల నుంచి. అయితే బోనాలని ఆషాఢ మాసంలోనే ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో అంటే అమ్మవారు పుట్టింటికి వస్తారని చెప్పి బోనాలను సమర్పించుకుంటారు. అలాగే కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఆషాఢ మాసంలో పుట్టింటికి వస్తారు కదా, అమ్మవారిగా భావించి బోనాలను అయితే పెట్టుకుంటారు. అలాగే శ్రావణ మాసంలో తిరిగి అమ్మాయి అత్తగారింటికి వెళ్తుంది కాబట్టి శ్రావణ మాసంలో అత్తగారింట్లో బోనాలు అనేది సమర్పించుకుంటారు అమ్మవారికి. అంటే ఇక్కడ ఆడపిల్లని అమ్మవారిగా భావిస్తున్నారు కదా. సో ఇలా ఆషాఢ మాసంలో అమ్మగారింట్లో, శ్రావణ మాసంలో అత్తగారింట్లో అయితే బోనాలను జరుపుకుంటారు. అయితే మొదటిసారి ఎవరైతే బోనం సమర్పించాలి అనుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని స్కిప్ చేయకండి. ముందుగా బోనం సమర్పించాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ముందుగా ఉదయాన్నే లేచి మనం ఇల్లంతా శుభ్రం చేసుకొని తర్వాత తలంటు స్నానం చేసిన తర్వాత మనం ఒక కొత్త మట్టి కుండ తెచ్చుకొని అందులో మనం పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి ముందుగా స్టవ్ మీద పెట్టుకొని అందులో చేసినా పర్వాలేదు, లేదంటే విడి పాత్రలో చేసి మనం ఏదైనా పొంగలి అది చేస్తాం కదా, దాన్ని మనం ఈ కొత్త కుండలో వేసినా పర్వాలేదు అనమాట. నేనైతే డైరెక్ట్గా ఈ కుండలోనే చేసేసాను అనమాట. ముందుగా మనకు కావాల్సినవి ఏంటి, పాలు నీళ్ళు అవి కలుపుకొని దాంట్లో కొద్దిగా రైస్ వేసుకొని దాంట్లో బెల్లం వేసుకొని ఇలా పొంగల్ అయితే రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారుతుంది కదా, చల్లారిన తర్వాత మనం ఇలా కుండకి కొద్దిగా కొద్దిగా ఆయిల్ రాసుకుంటూ మనం పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయిల్ ఎందుకు రాసుకోవాలి అంటే నార్మల్గా మనం పసుపు కుంకుమ అంటించేస్తే రాలిపోతుంది. అదే ఆయిల్ రాసి అంటిస్తే ఏంటంటే కొద్దిగా ఉంటుంది, మనం గుడికి వెళ్ళి వచ్చేదాకా కూడా పసుపు కుంకుమ అనేది అలాగే ఉంటుంది. తర్వాత పసుపు కుంకుమ పెట్టిన తర్వాత తోరణం ఒకటి కట్టేసి ఏమైనా పువ్వులు అవి ఉంటే కూడా పెట్టేసి తర్వాత వేపాకు అగరబత్తులు అన్నీ పెట్టేసిన తర్వాత పూజ గదిలో ఒక 2 నిమిషాలు ఉంచుకొని దండం పెట్టుకొని మనం గుడికి తీసుకువెళ్ళాలి. ఒకవేళ మీకు మొక్కుంటే సరే, అక్కడ కోడి కానీ మేకలు కానీ ఇలాంటివి అయితే మొక్కుంటే సరే, లేదు అంటే లేదు అన్న అమ్మవారికి మనం ఇదే నైవేద్యంగా ప్రసాదంగా కూడా పెట్టేసి రావచ్చు అన్నమాట. సరే, గుడికి వెళ్ళిన తర్వాత మనకి ఆ గుళ్ళో అయితే మనకి చీర సారే అంటే అమ్మవారికి గాజులు చీర ఇలాంటివి అయితే సమర్పించుకుంటారు బోనంతో పాటుగా. అంటే చీర గాజులు అవన్నీ మనం అక్కడ గుళ్ళో ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదండి, అక్కడ అమ్మవారి దగ్గర పాదాల దగ్గర పెట్టేసి మళ్ళీ మనకి రిటర్న్ ఇచ్చేస్తారు. అవి మనం ఇంటికి తీసుకొచ్చుకొని మనకి ఇంకా బయట వాళ్ళకి ఇవ్వకుండా మనమే వాడుకోవాలన్నమాట వాటిని.
అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, బోనం ఎత్తుకున్న వాళ్ళు అమ్మవారితో సమానం. కాళ్ళ మీద నీళ్లు పోసి మనం గుడి వైపు నడుచుకుంటా వెళ్తాం కదా, ఆ వెళ్ళే ప్రాసెస్లో మనం వెనక్కి తిరిగి చూడకూడదు అని అంటారు గుడికి వెళ్ళేంత వరకు కూడా. నేనైతే ఫస్ట్ టైం బోనం ఎత్తుకున్నా కానీ ఇన్ని క్వశ్చన్స్ని బుర్రలో పెట్టుకొని అవి క్లియర్ చేసుకోకుండా ఉండలేను. సో నేనేవైతే తెలుసుకున్నానో, నాకేవైతే తెలిసినవి ఉన్నాయో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో చేసేవాళ్ళు చాలామంది ఇప్పటి వరకు అమ్మవారికి బోనాల్ని పెట్టే ఉంటారు కదా, మీలో ఎంతమందికి విషయాలన్నీ తెలుసు? మన వీడియో ద్వారా ఏ కొత్త విషయం తెలుసుకున్నారనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేనైతే అమ్మవారికి బోనాన్ని ఇలా పెట్టాను. మీకు ఏదైనా కొత్త విషయం ఇంకా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. మన వీడియో ద్వారా ఏదైనా కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఉంటే కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే చేస్తారా? అమ్మవారికి బోనం, పొంగలి, కొబ్బరికాయ అన్నీ కొట్టేసి అయితే మా బోనం కంప్లీట్ అయిపోయింది. ఇంటికి వచ్చేసేము. వీడియో నచ్చితే like, share, comment. Thank you for watching.